Wow. We request one more
కొంచెం ఏదో వెల్తీగా ఉండేది. మరి ఈ సంవత్సరం షార్ట్ ఫిల్మ్స్, పాటలు, reels తో కడుపు నిండిపోయింది. ఒక రకంగా చెప్పాలంటే భుక్తాయాసం వచ్చింది, ఫుల్ మీల్స్ అని చెప్పొచ్చు. ఇవన్నీ పక్కన పెడితే ఫ్రంట్ రోలో కూర్చొని అజయ్ ఘోష్ గారు ఎంజాయ్ చేస్తూ ఉంటే చాలా బాగా అనిపించింది మాకు. ఆయన కేరింతలు కొడుతున్నాడు ఆ పాటలకి. ఆ లవర్ సాంగ్స్ వచ్చినప్పుడు అతని ఫేస్లో ఒక తెలియని ఒక ఆనందం లోపల నుంచి వస్తుంది. ఇద్దరు అది అది గమనించాను నేను అది బాగా. సో ఆయనలో అన్ని కోణాల్లో ఉన్నాయని నాకు అనిపించింది. సో మాకు ఆకతాయిలో నాకు చాలా అద్భుతమైన నటనతో నా వన్ ఆఫ్ my favourite యాక్టర్స్గా ఆయన ఎప్పుడు ఉంటారు. ఆయన డేట్స్ లేకపోవడం వల్ల పురుషోత్తముడు ఆయన విపరీతంగా ప్రయత్నించాము, కానీ ఆయన కాదు, ఇది నేను జోక్ లేకపోవడం వల్ల, ఆయన డేట్స్ లేకపోవడం వల్ల ఈ సినిమాలో నేను ఆయన మిస్ అయ్యాను. కానీ ఈ సభాముఖంగా ఆయన అడుగుతున్నాను, నెక్స్ట్ ఫిల్మ్కి మీరు మిస్ అవ్వకూడదు. Thank you sir. So next వచ్చేప్పటికే ఈ షార్ట్ ఫిల్మ్ కాంపిటీషన్స్ అనేది నాకు చాలా ఇందాక నుంచి చెప్తున్నారు, నాలుగేళ్ల నుంచి వస్తున్నానని. ఎంత బిజీలో ఉన్నా కూడా నేను ఈ షార్ట్ ఫిల్మ్స్ నేను అసలు వదులుకోవడానికి ఇష్టపడనండి. ఎందుకంటే I just came from there. నేను ఆ సీట్లో నుంచి కూర్చొని ఈ రోజున ఇదిగోండి ఈ క్లాప్స్ విజిల్స్ అవి అవి బ్రహ్మాండమైన కిక్కిస్తాయి. అవి మీకు భవిష్యత్తులో మెల్లమెల్లగా అందరూ దాన్ని చవి చూస్తారు. I wish everybody very good luck for the future endeavours. So next ఏంటంటే, సో ఎన్నేళ్ళైనా కూడా రావాలనుకుంటున్నాను, ఏమాత్రం అవకాశం ఉన్నా కూడా వదిలిపెట్టను నేను. సో కానీ చాలా చెప్పాలనుకున్నాను, కానీ కొంచెం త్వరగా ముగిస్తాను నేను. చాలా అద్భుతంగా వీళ్ళు ఈ కాంపిటీషన్ని నాలుగేళ్ల నుంచి నిర్విరామంగా నిరాటంకంగా ఇంత ఇంత అద్భుతంగా ప్రదర్శిస్తూ ఉన్నారు. ఇది చాలా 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 గొప్ప విషయం అండి, అంత ఈజీ కాదు. I know ఒక ఒక రోజు ఉంటేనే అసలు తలపోటు వచ్చేస్తా ఉంది, ఈ మేనేజ్మెంట్ ఎలా చేస్తున్నారు ఏంటనేది. ఎన్నో రోజుల నుంచి ఇవన్నీ తీసుకొని కొన్ని వందల షార్ట్ ఫిల్మ్స్ వస్తే దాన్ని ఫిల్టర్ చేసి దాన్ని ఫిల్టర్ చేసి మొత్తానికైతే ఇంత కష్టపడి వీళ్ళు ఇంత దాకా తీసుకొస్తా ఉన్నారు. ఇది ఈరోజు ఈ రోజు కొంచెం ఆశ కొంచెం ఆహ్లాదకరం ఏంటంటే ఈరోజు మనకి చాలా అద్భుతంగా యాంకరింగ్ ఇద్దరు చాలా అద్భుతంగా చేశారు. మనకి చాలా హాయిగా అనిపించింది. ఎక్కడ మనకి ఆ సమయభావం తెలియలేదు, ఎక్కడ బోర్ కొట్టలేదు. They are they have got very bright future. And అయితే వీళ్ళందరూ కష్టపడుతున్నాను మీరు కనబడుతూ ఉంటుంది, కానీ కనబడని కష్టం. ఇప్పుడు మనం పర్వతం చిలికిన తర్వాత విషం వస్తుంది కదా, అది జడ్జిల మీదకి వేసేస్తారండి, మేమే మింగాలి అది. వీళ్ళు కనబడుతూ ఉంటారు, మేము కనబడం. వంద షార్ట్ ఫిల్మ్స్ నుంచి ఫిల్టర్ చేసి కొన్ని ఇస్తారు, దీంట్లోంచి విన్నర్స్ని తీయాలి. చాలా బాధగా ఉంటుందండి. కొన్ని చూసినప్పుడు చూసినంతసేపు మాకు బాగా ఆనందంగా I to enjoy enjoy చేస్తూ ఉన్నాను నేను, అరే ఇది భలే ఉంది, ఇది భలే ఉందండి. అందరికన్నా ఎక్కువగా ఆనందపడే పడేది నేనే ఈ ఈ ప్రాసెస్లో, అందరికన్నా బాధపడేది కూడా నేనే. ఎందుకంటే చిన్న చిన్న విషయాల్లోనే ఒక్కొక్క ఒక్కొక్క షార్ట్ ఫిల్మ్ కనుమరుగైపోతుంది, అంటే దానికి అవార్డు మిస్ అయిపోతూ ఉంటుంది. చిన్న చిన్నది చిన్నది అయితే మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అసలు డైరెక్టర్గా నేను నాకు చెప్పొచ్చు, నాకు ఆ హక్కు అర్హత ఉందనుకుంటున్నాను నేను. సి అండి, ఒక షార్ట్ ఫిల్మ్, మీరందరూ షార్ట్ ఫిల్మ్ డైరెక్టర్స్ కోసం మాట్లాడుతున్నాను, because మీరంతా మన మన డిపార్ట్మెంట్ కాబట్టి. మీరు షార్ట్ ఫిల్మ్ చేస్తున్నప్పుడు మొట్టమొదటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, మీరు పోటీకి వెళుతున్నారు అనేది మర్చిపోతున్నారు. తీస్తున్నంతసేపు మీకు మీకు బాగుంటుంది, మీరు చేసేస్తున్నారు. పోటీకి వస్తున్నప్పుడు ఆ పర్సెప్షన్ మారిపోతుంది. సి మనం వంటగదిలోంచి హాల్లోకి స్పీడ్గా పరిగెడతాం, ఒలింపిక్స్లో అది కాదు కదా. దాన్ని రిక్వైర్మెంట్ కలిగితే దాన్ని క్వాలిఫికేషన్గా తీసుకోకూడదు. స్కూల్ కాంపిటీషన్స్ వేరు ఉంటాయి, జిల్లా కాంపిటీషన్స్ వేరు ఉంటాయి, ఒలింపిక్స్ వేరు ఉంటాయి. When you are going to a competition you must you must be very careful in each and every sense అండి. నాకు కొన్ని చూస్తూ ఉంటే చాలా బాధ అనిపించింది, అరే ఇంత మంచి కాన్సెప్ట్, కెమెరా సరిగ్గా ఉండదు, మాటలు సరిగ్గా ఉండవు, యాక్టింగ్ సరిగ్గా ఉండదు, ఏదో ఎక్కడో చిన్న పొరపాటు. అంటే నా ఉద్దేశం దయచేసి నెగిటివ్ తీసుకోవద్దు, ఇది నేను ఫస్ట్ నుంచి నేను కంటిన్యూగా నాలుగేళ్ల నుంచి వస్తున్న వస్తున్న వాళ్ళకి తెలుస్తుంది నా ఉద్దేశం ఏంటనేది. కష్టపడుతున్నారు, బాగా తీస్తున్నారు, ఎందుకు అలసత్వం అంటా నేను. ఎందుకు ఆ పోన్లే అనేది ఎందుకు? కాంపిటీషన్కి వెళ్తున్నప్పుడు మనకన్నా గట్టోడు ఒకడు వస్తాడు, వాడు వాడికి పోటీగా ఉండాలి మీరు. సో ఎక్కడ ఒక్క చోట కూడా అవకాశం ఉన్న చోట వదలకూడదు. సో నాకు చాలా బాధేస్తా ఉంది అనిపించేటప్పుడు. దయచేసి ఇందాక ఎవరు ఇందాక ఎవరు కలిసి సార్ మీరు లాస్ట్ ఇయర్ చెప్పినప్పుడు నేను ఇది చాలా గుర్తుపెట్టుకొని ఈసారి చాలా బాగా చేశాను సార్ నేను అని చెప్పి అన్నారు. మరి అది ఎవరికి తెలియదు. సో దానికోసం ఇప్పుడు చెప్పడానికి చిన్న ఎగ్జాంపుల్ చెప్ చెప్తాను నేను. ఇప్పుడు మీకున్న వచ్చిన షార్ట్ ఫిల్మ్స్లో వంద షార్ట్ ఫిల్మ్స్లో ఉన్న పదిలో ఒక్క షార్ట్ ఫిల్మ్ నాలుగైదు అవార్డులు కొట్టేస్తే ఎంత అన్యాయం అది.
నాకు చాలా బాధేసింది. ఒకటి ఇప్పుడున్న అవార్డ్స్ మొత్తం ఒక మూడు నాలుగు షార్ట్ ఫిల్మ్స్ కొట్టేసినాయి, that's it. మిగతా వాళ్ళంతా చివరి దాకా చాగిపోయారు. ఒలింపిక్స్లో సెకండ్స్, మిల్లీ సెకండ్స్ పోతుందో తెలుసు కదా మీకు? ఉసేన్ బోల్ట్ తెలుసా మీకు? ఎగ్జాక్ట్లీ అండి. షార్ట్ ఫిల్మ్ అనేది చాలా పవర్ఫుల్, చాలా పవర్ఫుల్. ఎందుకంటే నేనేదో మైక్ ఇచ్చింది చెప్పట్లేదు, నాకు తెలుసు ఇది. ఇలాగే నేను నా షార్ట్ ఫిల్మ్ ఎక్కడ ఎప్పుడు చేయాలి, అలా చేయాలని ఇలాగే చాలా తపన పడతా తిరుగుతూ ఉండేవాడిని. అందుకే ఎప్పుడు పిలిచినా ఎందుకు వస్తాను నేను, ఎంత దూరం హైదరాబాద్ నుంచి వస్తాను నేను, కేవలం దీనికోసం వచ్చి మళ్ళీ నైట్కి వెళ్ళిపోతాను నేను. ఎందుకంటే I know the powerful. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, నాకు బాధ ఎక్కడేస్తుందంటే ఎనిమిది నిమిషాల షార్ట్ ఫిల్మ్ అండి, రెండు నిమిషాల టైటిల్స్ ఏంటండి? ఒకసారి ఒకసారి ఆలోచించండి. నేను ఎవరిని అన్యథా భావించవద్దు, నా ఒకసారి మీరు తెలుసుకుంటారని. సో నేను ఒక ఒక నిమిషం ఎక్కువ మాట్లాడతాను, అది ఏమైనా ఉపయోగపడుతుందని అనుకుంటాను. ఎనిమిది నిమిషాల షార్ట్ ఫిల్మ్లో రెండు నిమిషాల టైటిల్సా? ఎందుకు టైటిల్స్ చూడాలి? భోజనం మనం ఎవరైనా ఇంటికి వెళ్ళాం, భోజనం ప్లేట్ పెట్టి దాంట్లో ఏ పప్పు అన్నం వేయడానికి ఊరు తిరుగుతూ ఉన్నారనుకోండి పావుగంట సేపు, మండదా? కోపం రాదా? ప్లేట్ పెట్టి షార్ట్ ఫిల్మ్ ఆన్ చేసి స్టార్ట్ అవ్వటానికి కూడా నాకు ఓ వెళ్ళిపోతా వెళ్ళిపోతా ఉంది, అరే సినిమా అయిపోతుంది కానీ టైటిల్ అవ్వట్లేదు. చాలా బాధేసిందండి. మాకు సినిమా తీస్తున్నప్పుడు రెండున్నర గంటల సినిమాకి రెండు గంటల ముప్పై రెండు నిమిషాల ముప్పై సెకండ్ల మించి ఒక్క సెకండ్ టైటిల్ వేసినా ఎడిటర్ కట్ చేసి పక్కన పడేస్తాడు. అంటే రెండున్నర గంటలకి రెండున్నర నిమిషాలు అంటే గంటకి ఒక నిమిషం మాకు టైం ఇస్తున్నారు. ముందు మీరు ఎనిమిది నిమిషాలకి రెండు ఎనిమిది నిమిషాలకి రెండు నిమిషాలు ఎంత ఎంతవరకు న్యాయం ఇది? అది తెలుసుకోండి చెప్తున్నా. ఎవ్రీ ఫ్రేమ్ is important అండి. షార్ట్ ఫిల్మ్లో ఎవ్రీ ఫ్రేమ్ ఇంపార్టెంట్. ఒక షార్ట్ ఫిల్మ్ చూశాను నేను, నా పేరు గుర్తులేదు, వాడు నడుస్తూనే ఉన్నాడు, వాడు వాడు వెళ్ళి ఎక్క వరకు తలుపు తీసి లోపలికి వెళ్ళాలి, పదిహేను నిమిషాలు నడిచాడు. ఎందుకు మనం షార్ప్గా చెప్పాలి కదా, ఎంత షార్ప్గా చెప్పాలి? ఒక గర్ల్ ఫ్రెండ్కి లవ్ లెటర్ రాస్తే ఎంత అద్భుతంగా ఉండాలి, దాంట్లో దాంట్లో మనం ప్రాణం పెట్టేస్తాం, ఇష్టపడతాం, ప్రేమించేస్తాం. షార్ట్ ఫిల్మ్లో ఎవ్రీ ఫ్రేమ్ ఇంపార్టెంట్ అండి. నా సినిమాలో సార్ మార్తాండ్ వెంకటేష్ గారికి నాకు పెద్ద ఫైట్ అండి. ఒక్క ముప్పై సెకండ్లు ముప్పై సెకండ్లు పెట్టమంటే తీసేస్తా అంటాడు. ఆయనకి నాకు పెద్ద యుద్ధం జరిగింది. ఎందుకండి అలా అలా యుద్ధాలు చేయబట్టే ఈరోజు మీరు ఒక షార్ట్ ఒక ఫిల్మ్ చూశారు, నేను ఇక్కడ ఉన్నాను. యుద్ధం జరగాలి ఒక్క ఫ్రేమ్కి. సెకండ్కి ఎన్ని ఫ్రేమ్స్ అండి? ఎన్ని? ఇరవై నాలుగు. అంటే ఒక్క సెకండ్ మీరు పెట్టడానికి ఇరవై నాలుగు సార్లు ఆలోచించాలి. ఈ ఫ్రేమ్ అవసరమా, ఈ ఫ్రేమ్ అవసరమా, ఈ ఫ్రేమ్ అవసరమా అని. తెలియట్లేదు ఏంటో కామన్గా కామెడీ చేస్తారు సార్. ఇలాంటి అవకాశం తక్కువ మందికి వస్తుంది. మేము I'm talking about two thousand ten, రెండు వేల పది పదకొండులో నా short film first short film చేశానండి. అప్పుడు మీరు చాలామంది ఇక్కడ ఉన్న స్కూళ్ళలో కాలేజీలో ఉండి ఉంటారు. ఆ బాధ నాకు తెలుసు, కానీ మీకు వచ్చే అవకాశాన్ని మీరు పాడు చేసుకుంటున్నారు. ఇప్పుడు అవార్డ్స్ అనౌన్స్ చేసిన తర్వాత చాలా మంది దయచేసి బాధపడితే కనుక ఇది ఒక ఇది ఒక ఒక గుణపాఠంగా నేర్చుకోండి. ఎవ్రీ సెకండ్ ఇంపార్టెంట్. ఏదో ఇంట్లో పెళ్లి వీడియో తీసినట్టు, బర్త్డే వీడియో తీసినట్టు షార్ట్ ఫిల్మ్ తీస్తే ఎట్లాగా? మనం చచ్చిపోయినా మనం చచ్చిపోయినా అది ఉంటుంది కదా, ఉంటుందా ఉండదా? మన పిల్లలు చెప్పుకుంటారు లేదా ఇది మా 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 బాబాయ్ తీశాడు, మా మామయ్య తీశాడు, మా డాడీ తీశాడని మన మనవాళ్ళు చెప్పుకుంటారా లేదా? ఎంత జాగ్రత్తగా ఉండాలి. పెళ్లి వీడియోకి వాడితే గొడవ గొడవ చేసేస్తాం, ఇక్కడ అది లేదు అది లేదు ఇది లేదని. ఎందుకు షార్ట్ ఫిల్మ్ అంటే ఏంటి ఏంటి మీకు అంటే సార్ ఇది ఎంత సార్ ఇది ఎంట్రీ ఫీజు ఎంత అండి? Five hundred. అది ఆయన ఎవరో సార్, ఎవరు సార్ ఇక్కడ మాట అనింది? చాలా మంచి మాట అన్నారు. ఐదు వేలు పెడితే మీకు తెలుస్తుంది ఆ పెయిన్ ఏంటనేది. ఐదు వందలకి తక్కువ కట్టేసి పెట్టేస్తున్నారు. సో దయచేసి నేను మీకు ఒక డైరెక్టర్గా చెప్పదలుచుకున్నాను, మీ ఒక స్నేహితుడిగా చెప్పదలుచుకున్నాను. Only I'm talking to only the short film directors who want to become directors. At the end of the మన గోల్ అదే. కాబట్టి దయచేసి ఎవ్రీ ఫ్రేమ్ జాగ్రత్తగా పెట్టుకోండి. ఆర్టిస్టులు కానివ్వండి, మేకప్ కానివ్వండి. ఎందుకు ఒక్క షార్ట్ ఫిల్మ్కి ఐదు వెళ్ళాలి అంటే నాలుగైదు విభాగాలు ఉన్నాయి. Makeup, why don't you become master in makeup? Me short ఫిల్మ్లో డైలాగులు లేవు, ఆర్టిస్ట్ లేరు, మేకప్ మీద కష్టపడండి. మేకప్ మనం వదిలిపెట్టకూడదు. లొకేషన్స్ కష్టపడండి. మాటలు నాకన్నా ఎవరు రాయకూడదు. మాటలకు వస్తుంది మీకు, మ్యూజిక్ వస్తుంది. ఏదో ఒక దాంట్లో మాస్టరీ చేయండి. ఏంటో కెమెరా పెట్టేస్తే తీస్తారు, చాలా బాధగా ఉంది. ఇప్పుడు ఇంతమంది, ఇన్ని వందల మంది, ఇంత పెద్ద క్యాన్వాస్ మీకు ఇస్తున్నప్పుడు అది చూస్తూ ఉంటే చీప్గా చేసేసి పంపిస్తూ ఉంటే దాని విలువ ఇంతేనా అనిపిస్తూ ఉంది. సో చిన్న ఎగ్జాంపుల్ చిన్న చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు ఎందుకు అంటున్నానంటే లొకేషన్కి లైటింగ్ ఉండదు, ఏదో ఎక్కడో ఇంట్లో ఎవరో ఒక ఇంట్లో దొరుకుతారు. ఎందుకు చేస్తారు, అవసరం ఏంటి? డబ్బులు పోగు చేసుకోండి, అడగండి ఫ్రెండ్స్ని. డబ్బులు పోగిన తర్వాత షార్ట్ ఫిల్మ్ తిండి. మిమ్మల్ని ఇప్పుడు ఎవడు అడిగాడు సార్? అతను ఎవడో వస్తాడు, సార్ నేను ఇది వెయ్యి రూపాయల్లో చేశాను సార్. ఎవరికి ఉపయోగం? ఎవడు చెప్పన్నాడు? పోగు చేసుకోండి లక్ష రూపాయలు, పదివేలు పోగు చేసుకోండి, క్వాలిటీగా తీయండి. అదేవిధంగా నేను చెప్పా కదా, ఎవరైనా ఇందాక చెప్పాను నేను, ఎవరైనా గర్ల్ ఫ్రెండ్కి లెటర్ లెటర్ రాయమంటే ఇంట్లో పడిన చెత్త చెత్త కుప్పలు దగ్గర ఒక పేపర్ తీసి రాస్తామా? కలర్ పేపర్ తీస్తాం, దాని మీద గ్లిటరింగ్ పెన్ తీస్తాం, పూలేస్తాం, ప్రియమైన అని రాస్తాం. ఎందుకు అంత? ఏ షార్ట్ ఫిల్మ్ అలాంటిది కాదా? దయచేసి ఇవన్నీ అర్థం చేసుకోండి. తమిళనాడులో కార్తిక్ కృష్ణన్ అని ఒకడు ఉన్నాడు. కార్తిక్ కృష్ణన్ ప్రాజెక్ట్ నాకు బాగా తెలిసిన వ్యక్తి. అతను షా ఒక ఫిలిం చేయాలనుకున్నాడు. అది అంతా ఒక కెఫేలో చేయాలి. అంటే ఇప్పుడు మనకి ఇప్పుడు కాఫీ డే ఉంది కదా, అలా చేయాలి. రెండు గంటల సినిమా చేయాలంటే కనీసం పది పదిహేను రోజులు షూట్ చేయాలి. ఒక్క రోజు లక్ష రూపాయలు ఖర్చు అక్కడ. వాడి దగ్గర కనీసం పదిహేను వేలు, కనీసం ఒక లక్ష రూపాయలు కూడా. ఏం చేశాడో తెలుసా? వాడి దగ్గరికి వెళ్ళాడు. సార్ మీ ఆఫీస్ మీ షాప్లో ఇప్పుడే కాఫీ తాగన్నా, thank you అమ్మా. సార్ చిన్న రిక్వెస్ట్ సార్, మీ షాపు ఖాళీగా ఉన్నప్పుడు, ఒక్క వ్యక్తి కూడా లేనప్పుడు లటక్కున ఒక కెమెరా తీసుకొని మా హీరోని హీరోయిన్ తీసుకొచ్చుకొని తీస్తాను సార్, ఎవరిని వస్తే బయటికి వెళ్ళిపోతా. అవునా, పెట్టి తీసుకోమా, ఒక గంట పర్లేదు. గంట కాదు సార్, సినిమా ఇక్కడ తీయాలనుకుంటున్నా, పిచ్చి కింద ఏంటి అన్నాడు. వాడు మూడు రోజులు షాప్ ముందర నుంచొని అంటే అంటే రిక్వెస్ట్ చేస్తే ఆ ఓనరు ఆలోచించాడు, సరే ఎవడు లేనప్పుడు కదా అన్నాడు. Trust me, he completed his film for free in that coffee shop. That is commitment, that is conviction. అది చచ్చిపోవాలి, వదిలిపెట్టకూడదు. మూడు రోజులు ఆ షాప్ ముందర కూర్చున్నాడు. అలా చేయండి, ఎలా ఉంటుంది? కోటి రూపాయలు పెట్టిన కాఫీ డేలో వీడు చిన్న కెమెరా తీసుకెళ్ళి ఆర్టిస్ట్ని పెడితే సినిమా ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? ఒరి అమ్మ ఇదేంట్రా, ఈ లక్ష రూపాయలు రోజుకు రెంట్ ఉంటుంది, ఇది పదిహేను రోజులు చదువు, ఈ లొకేషన్కే పదిహేను లక్షలు ఖర్చు పెట్టాడు అనుకున్నారు. వాడికి మొత్తం ఖర్చు పెట్టింది టోటల్ ప్రాజెక్ట్ అయింది ఐదు లక్షలు. బ్యూటిఫుల్ ఉంటుంది film. So that's what I want you to see the whole. ప్రపంచం ఎటుపోతుందో చూడండి. ఏదో మన ఇంట్లో మన మన వాళ్ళకి చూసేసుకొని తీసుకుంటే కాదు. దయచేసి అందరూ ఇది అన్యదా భావించకండి. నా తోటి దర్శకులుగా నేను ఇంకా క్వాలిటీ చూడాలని కోరుకుంటున్నాను. కొంతమంది చాలా అద్భుతమైన షార్ట్ ఫిల్మ్స్ చేశారు, చాలా బ్యూటిఫుల్గా ఉంది. కొన్ని కళ్ళమ్మ నీళ్ళు వచ్చినాయి, కొన్ని గూజూమ్స్ వచ్చేసినాయి, కొన్ని వెనక ఎలివేషన్స్ వస్తుంటే ఒక పవన్ కళ్యాణ్ ప్రభాస్ చూసేశారు, కొత్త కుర్రలలో కూడా ఆ ఎలివేషన్ వచ్చేసింది. సో వీళ్ళందరూ భవిష్యత్తులో ఇంకా చాలా మంచి తీస్తారని, మీకు ఏదైనా హెల్ప్ కావాలంటే ఇక్కడ అసోసియేషన్ ఒకటి ఉంది, వాళ్ళ హెల్ప్ తీసుకోండి. మాలాంటి వాళ్ళు ఉన్నాం. లాస్ట్ టైం ఇక్కడ ఇక్కడ చేసిన సెలెక్ట్ చేసిన ఇద్దరిని పురుషోత్తముల్లో బ్యూటిఫుల్ క్యారెక్టర్స్ చేశారు, అద్భుతమైన క్యారెక్టర్స్ చేశారు. సార్ మీరు మన రవి గారు అని చెప్పాను, ఇంకొక అమ్మాయి ఎవరో ఉన్నారు. సో మీలో టాలెంట్ ఉంటే మేము టాలెంట్ కోసం పరితపించిపోతుంటాం, వెతికేస్తుంటాం, రోజులు రోజులు ఖర్చు పెడుతుంటాం, డబ్బులు ఖర్చు పెడుతుంటాం. ఫ్రీగా ఇక్కడ నీట్గా వస్తుంటే ఎందుకు తీసుకోం? ఇక్కడ రావడానికి కూడా నాకు స్వార్థం కూడా ఉందండి, అది కూడా ఒక స్వార్థం. సో కాబట్టి దయచేసి గివ్ your hundred percent. దయచేసి అవమానించకండి, మిమ్మల్ని మీరు అవమానించుకోకండి. ఏదో ఊరికే అరే షార్ట్ ఫిల్మ్ పడే పడేయండి రావాడు ఐదు వందలే కదా, ఐదు వందలు కాదు అది, ఐదు వందల ఏళ్ళు. That is going to be five hundred years in the YouTube. So please make sure you next time మీరు సలహాలు తీసుకోండి. ఇంటర్నెట్లో మీరు ఒక షార్ట్ పెట్టడానికి ట్యూటోరియల్స్ ఉంది. మీరు ఇప్పుడు ఎవరి దగ్గర brother I'm telling you one more secret. ఒకరోజు ఏదైనా వర్క్షాప్ పెట్టండి సార్, వీళ్ళందరికీ మనం సెటప్ చేద్దాం. One more secret, you no need to work for any director. మీరు ఎవరు డైరెక్టర్ దగ్గర పనిచేయాల్సిన అవసరం లేదు ఈ రోజుల్లో. ఎవరు వచ్చి నన్ను అడుగుతున్నారు సార్ మీరు నెక్స్ట్ ఫిల్మ్ చేస్తారు, అవసరం లేదు. కొడితే మీకు అవెంజర్స్ మేకింగ్ కూడా తెలిసిపోతుంది, ఆడు ఏ షాట్ పెట్టాడు, ఏ లెన్స్ వాడాడు, ఏ క్యామ్ మొత్తం తెలిసిపోతుంది. అన్ని క్యామ్ మనకి ఇప్పుడు ఏ వచ్చేసింది, టెక్నాలజీని పట్టుకోండి, everything will be possible. So ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన షార్ట్ ఫిల్మ్ అసోసియేషన్ ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you so much.